ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేసుకొంచున్నాను. ఈరోజు వాగ్దానము యెహోవా దీనులను లేవనెత్తును. కీర్తన 147 6వ వచనము. నేటి వాగ్దానము చాలా చిన్నది, అయినను అందులో చాలా బలమైన సత్యము దాగి ఉన్నది. యెహోవా దీనులను లేవనెత్తును. కీర్తన 147:6లో మనము చూడవచ్చు. ఎంతో ప్రాముఖ్యమైన ఈ సత్యమును మనము తెలుసుకోవాలని దేవుడు ఆశించుచున్నాడు. ముఖ్యంగా దేవుడు ఎంతో ప్రేమించే ఈ దీనత్వం అను స్వభావము మనలో ఉండాలని కోరుకొంచున్నాడు. ప్రభువును మరియు ప్రజలను సేవించే దీనుడు దేవునికి ప్రియమైన మనుష్యుడు. తగ్గింపు గల ఒక ప్రార్థన దేవుని హృదయంను ఎంతగానో తెరుచును. దేవుడు గర్విష్ఠులు మరియు అహంకారులను చేసే ప్రార్థనను ద్వేషిస్తాడు. ప్రభువా, నేను దీన్ని చేశాను, నేను అది సాధించాను, కనుక నువ్వు నాకు ప్రతిఫలం ఇవ్వాలి అని ప్రజలు ప్రార్థిస్తారు. ఆ విధంగా మనము చేయు పనికి ప్రతిఫలము అనుగ్రహించమని దేవుణ్ణి ఆశించటం అహంకారం. దేవుడు దీనుల పట్ల దయ చూపిస్తాడు. మనము ప్రజలను ప్రేమించి వారికి సహాయము చేసి వారితో కొద్దిగా ప్రేమతోనూ ప్రోత్సాహకరంగానూ మాట్లాడినట్లయితే దేవుడు మన పట్ల దయ చూపిస్తాడు. ఈ విధంగా మనము దేవుని దయను పొందగలము. ఆ తర్వాత దేవుని ఆశీర్వాదాలను పొందుకుంటాము. కనుక ఈనాడు అటువంటి దీనమైన మనస్సును అనుగ్రహించమని దేవుని అడుగుదాము. అప్పుడు ఆయన ఎదుట దీనులమై ఉన్న మనలను దేవుడు లేవనెత్తుతాడు. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి అని 1 పేతురు 5:6లో చూడవచ్చు. సరైన సమయంలో మన దీనత్వమునకు తగిన ఘనతను మనకు అనుగ్రహించి ఆశీర్వదిస్తాడు. ప్రార్థించుకుందాం. ప్రేమగల ప్రభువైన తండ్రి, నిన్ను ప్రేమించుటకును మరియు నీ ఎదుట సాగిలపడి ప్రార్థన చేయుటకును దయతో ఈనాడే నాకు దీనమైన హృదయంను అనుగ్రహించుము. ప్రభువా, నేను దీన మనస్సుతో ప్రార్థన చేయుటకు సహాయము చేయుము. దీన మనస్సుతో ప్రజలకు సహాయము చేయుటకు నాకు కృప చూపించుము. వారిని ప్రోత్సహించుటకు నాకు సహాయము చేయుము. ప్రజలతో నీ యొక్క ప్రేమను మరియు సువార్తను పంచుకొనుటకు నాకు సహాయము చేయుము. దీన మనస్సుతో సమస్తమును చేయుటకు నాకు కృప అనుగ్రహించుము. నా తలంపులు కూడా తగ్గింపుతో ఉండునుగాక. నాలోనున్న ప్రతి అహంకార మార్గమును తొలగించుము. నా జీవితంలోని అహంకారంతో నిండిన ప్రతి తలంపును మరియు భావాలను తీసివేయుము. ప్రభువా, నీవు నా ప్రార్థన ఆలకించి దీన మనస్సు అను స్వభావంను నా జీవితంలో కలిగించుమని మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.